Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ సండే కదా, అందుకే మా మరిది గారు ఏం చేశారంటే రొయ్యలు తెచ్చాడండి. రొయ్యలు తెస్తే బిర్యానీ చేయవదినా అని చెప్పేశాడు. బట్ నేను బిర్యానీ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. కానీ అత్తమ్మ ఏంటంటే అందులో కాడేయాలి కదా బిర్యానీలో, మరి కాడేస్తే ఆమె తినదని చెప్పి మేము ఎలా తినాలని ఎప్పుడు నేను చికెన్ బిర్యానీ కూడా ఎక్కువ చేయను. ఎప్పుడైనా మాకు తినాలనిపిస్తే కూడా నేను బయటకే వెళ్ళిపోతాను. బట్ ఇంకా ఎందుకనేసి మామూలుగా కర్రీ చేశాను. తనేమో వర్క్ వెళ్ళిపోయాడు అనమాట మా మరిది. ఇంకా వచ్చేసి ఏంటది నా కర్రీ చేసావు నువ్వు బిర్యానీ చేయలేదని చాలాసేపు సతాయిచ్చాడు. ఇంకా అయినా కూడా ఏదోలాగా తినేసే బాబు ఏం చేద్దాం అని చెప్పేసి ఒప్పించి తినిపించేసిన. కానీ కర్రీ చాలా బాగా కుదిరిందండి. ఇంట్లో కూడా చాలా బాగుందన్నారు. బగారా రైస్ కూడా బాగా కుదిరింది. చిన్న వీడియో బ్లాగ్ చేసి అలా మాట్లాడుతూ తీసానన్నమాట. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. ఎందుకంటే చిన్నగా మాట్లాడేద్దాం అన్నట్టు వీడియోని మామూలుగా నేను ఒక్కదాన్ని తీసేసుకుంటున్నా. పాపం తను ఉన్నప్పుడు తీసేవాడు. నేను ఒక్కదాన్ని, అత్తమ్మకు తెలియదు కదా, ఇంకా నేను ఒక్కదాన్ని తీసేసుకున్నా. తను కూడా తీయటం రాదు కదా అమ్మ, ఇంకెలాగోలా నువ్వే తీసేసుకో అని చెప్తుంది. పాపం ఇంట్లో ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు కానీ వీడియో తీసేవాళ్ళు లేరు. కష్టపడాలి, కొన్ని కొన్ని రావాలంటే కష్టపడాలి కదా, కష్టే ఫలితం అంటారు కదా, కష్టపడింది ఏది రాదు కదా. అందుకే కష్టపడుతూ వంట చేస్తున్నాను. నా ఛానల్ని మీరు ఆదరించండి ప్లీజ్. ఎందుకంటే నేను ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఏం చేయనని జస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టేశాను. ఇంకా వ్యూస్ ఏం రావట్లేదు. బట్ ఏదో ఒక హోప్, చిన్న ఆశ ఉంది, ఎక్కడో ఏదో ఒక రోజు మనకి ఒక టైం వస్తుంది కదా అన్నట్టు ఒక ఆశతో వీడియోస్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను. నాకు ఎక్కువ షార్ట్ ఫిలిమ్స్ మామూలుగా షార్ట్స్ వీడియో తీయబుద్ధి కావట్లేదు. అందుకే ఎక్కువ ఏంటంటే ఈ లెంత్ వీడియోసే తీస్తున్నానండి. చూడండి, లెంత్ వీడియోస్ కూడా చూడండి. ఎక్కువ టైం ఏమి ఉండట్లేదు, జస్ట్ 3-4 టైమ్స్ అలా ఉంటుంది అంతే. లెంత్ ఎక్కువ ఉన్నా ఎవరు చూడరు కదా, ఫస్ట్లోనే కొత్త కదా అనేసి చెప్పేసి చిన్నగా తీస్తున్నాను. ఇంతేనండి, కర్రీ చేసేసి అన్నం కూడా చేసేసాను. చాలా బాగా కుదిరింది. మీలో ఎంతమంది ఫస్ట్ టైం చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం కర్రీ చేయటం. ఎందుకంటే ఎప్పుడు నేను రొయ్యల కర్రీ వండలేదు, బట్ నేను తినలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం తిన్నానండి. లాస్ట్లో కూడా చూపించాను కదా, నిన్న షార్ట్లో కూడా చూపించాను కదా.
అలా జరిగిందన్నమాట. సండే ఒక ఫండేలాగా జరిగిపోయింది. మళ్ళీ వంటలు చేస్తూ కూర్చుండిపోతున్నా, ఇంట్లో రావట్లేదు, చర్చికి రావట్లేదు అని కూడా మా హస్బెండ్ ఊరికే అంటున్నాడు. లాస్ట్లో చిన్న వీడియో నేనే తినేసి ముందు పెడతా కదా అని చెప్పేసి తిన్నాను. చాలా కర్రీ మాత్రం చాలా బాగా కుదిరింది. అంతేనండి చిన్న వీడియో. ఓకే, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్ల ఇలా గడగడ వాగుతుందని అనుకోకండి, నాకున్నదే మాట్లాడడం అంతేనండి. ఓకే, బాయ్ ఆల్, మరొక బ్లాగ్తో కలుద్దాం.